హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు Avocado juice చేద్దాము, చాలా బాగుంటుంది ఇది. ఇది అవకాడోని చాలామంది మ్యాజిక్ ఫ్రూట్ కూడా అంటారు. ఇది హార్ట్ ఫ్రెండ్. అందులో ఆరోగ్యకరమైన మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు, ఫైబరు, యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉంటాయి. ఇది కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించి గుండె జబ్బుల ముప్పును కూడా తగ్గిస్తుంది మనకు. డయాబెటిక్ రోగులకు ఇది మంచి ఫుడ్డు, ఎందుకంటే చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది. కానీ ఈ ఫలాన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. అధికంగా తింటే క్యాలరీలు పెరిగి బరువు కూడా పెరుగుతారు. కొంచెం కిడ్నీ సమస్యలు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది పొటాషియము హానికరము. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు పొటాషియం ఎక్కువ తీసుకోకూడదు. అలాంటి వాళ్ళకి తాగరాదు, తినరాదు ఇది. అదే అట్లనే లాటెక్స్ అలర్జీ ఉన్నవారు, లివర్ రోగులు దీన్ని తినరాదు. నిపుణుల ప్రకారం రోజుకి సగటు Avocado అంటే యాభై నుంచి సెవెంటీ గ్రాములు సరిపోతుంది. గుండె, డయాబెటిక్ రోగులు కూడా ఇది బాగుంటుంది. కానీ లివర్, కిడ్నీ సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు వైద్యుల సలహా అడిగి తీసుకొని వాడుకోవాలా. ఇప్పుడు జ్యూస్ చేద్దాము. ఇప్పుడు నేను జ్యూస్ ఎలా తయారు చేస్తానో చూసేద్దాం. మరి Avocado మనకి లోపల ఇత్తనం ఉంటుంది కదా, ఆ ఇత్తనం తీసేయాల. తీసి లోపల జ్యూ గట్టిగా మనకి పండు కూడా ఎలా అయిందో తెలుసుకోవాలంటే పైన గ్రీన్ కలర్ నుంచి బ్లాక్ కలర్ వస్తుంది, అప్పుడు మనకి పండు అయినట్ల Avocado. ఇప్పుడు పాలు పోసుకున్నాము. పాలు పోసుకొని ఇంకా పాలు కూడా వేసుకొని కొంచెం నీళ్ళు కూడా వేసుకోవాలా. ఉత్త పాలు ఒకటి వేసుకుంటే కూడా మరీ మనకి మంచిగా పాల వాసన వస్తుంది. అందుకు సగం పాలు సగం నీళ్ళు వేసుకోవాలా. దాంతోపాటు కొంచెము గోడంబి, కొన్ని గుమ్మడి విత్తనాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఉత్త Avocado అంటేనే మరీ సప్పగా ఉంటుంది. అందుకోసమని కొంచెం మనకి ఈ అరటిపండు వేసుకున్నామంటే స్వీట్ దనం వస్తుందన్నమాట. అందుకోసమని కొంచెం అరటిపండు కూడా వేసుకోవాలా. మరీ మెత్తంది వేసుకోకూడదు, మరీ గట్టిది వేసుకోకూడదు అరటిపండు కూడా. దాంతోపాటు షుగరు, బెల్లము అలాంటిది కాకోకుండా తేనె వేసుకుంటేనే చాలా హెల్త్కి మంచిది. తేనె వల్ల కూడా తెలుసు కదా మనకి తేనె వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. కాబట్టి మనం తేనె వేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు అన్నీ వేసుకొని ఇంకా జ్యూస్ చేసుకున్నాము. జ్యూస్ చేసుకున్నాము. ఈజీ, తొందరగా అయిపోతుంది ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు ఈ జ్యూసు. Avocado దొరికిందంటే మీరు తప్పనిసరిగా తెచ్చుకొని జ్యూస్ చేసుకొని తాగండి. కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండవు ఇవి. చూడండి ఎంత ఈజీగా అయిపోయింది కదా జ్యూస్ కూడా. కానీ మెత్తగా చేసుకోవాలా. పిల్లలు మరి అక్కడ ఈ గోడంబి అన్నీ వేసింటాం కదా, అవి చిన్న పలకలు ఉంటే కూడా తినరు. అందుకోసమని నేను ఎక్కువ శాతమున చాలా సాఫ్ట్గానే వేస్తాను. అది స్మూత్గా వచ్చేటట్లుగానే చేస్తాను. మరీ ఎక్కువ విత్తనాలు కనిపించేటట్లుగా అట్లా చేయను. చాలా బాగుంటుంది.
కొంచెం ఈ ఆరోగ్య ప్రయోజనాలు కూడా తెలుసుకున్నాము. ఈ Avocado juice తాగడం వలన బరువు తగ్గుతుంది, బ్రెయిన్ ట్యూమర్ నుంచి కాపాడుతుంది, చక్కెర స్థాయిని కూడా క్రమబద్ధీకరిస్తుంది, క్యాన్సర్లను కూడా నివారిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి చూడండి మనకు. ఇన్ని ఉన్నప్పుడు మనము ఇంకా ఈ జ్యూస్ని కనీసం వారంలో ఒక టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ తీసుకుంటే బాగుంటుంది. నచ్చిందా? నచ్చింటే లైక్, షేర్, సబ్స్క్రైబ్.